అందరికీ నమస్కారం ఆడపిల్ల పుష్పవతి అయితే ఏ నియమాలు పాటించాలి ఏ రోజున రజస్వాలు అయితే మంచిది ఆడపిల్ల ఉన్న ప్రతి ఒక్కరూ ఈ వీడియో తప్పక చూడాల్సిందే మీ ఇంట్లో ఆడపిల్ల ఉంటే ఏదో ఒక రోజు పుష్పవతి అవ్వాల్సిందే కాబట్టి మీ అమ్మాయి పుష్పవతి అయినప్పుడు ఏ నియమాలు పాటించాలో ముందుగానే తెలుసుకోవడం ఎంతో అవసరం ఆడపిల్లలు ఏ రోజున పుష్పవతి అయితే మంచిది పుష్పవతి అయినప్పుడు ఏ పదార్థాలు తినకూడదు పుష్పవతి అయినప్పుడు ఎలాంటి నియమాలు పాటించాలి అనే విషయాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం ఫ్రెండ్స్ అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు మీ అమ్మాయి గనక ఉదయం ఐదు గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల మధ్యలో పుష్పవతి అయితే అది చాలా శుభ సమయం అదే ఒకవేళ రాత్రి సమయంలో పుష్పవతి అయితే అశుభ గడియలుగా భావిస్తారు సోమవారము బుధవారము గురువారము మరియు శుక్రవారాల్లో మీ ఇంటి ఆడపిల్లలు పుష్పవతి అయితే చాలా మంచిది అదే ఒకవేళ ఆదివారం కానీ మంగళవారం కానీ శనివారం కానీ ఇంటి ఆడపిల్లలు పుష్పవతి అయితే మాత్రం శాస్త్రపరంగా అది అశుభంగా భావిస్తారు నల్లటి బట్టల మీద ఆడపిల్ల పుష్పవతి అయితే అది దరిద్రంగా భావిస్తారు ఎర్రటి వస్త్రాలు కానీ తెలుపు వస్త్రాలు కానీ కానీ ఆడపిల్ల పుష్పవతి అయితే అది చాలా శుభ సూచకం మీ ఇంటి ఆడపిల్లలు సొంత ఇంట్లోనే పుష్పవతి అయితే అది మంచిది అదే ఒకవేళ బయటకు వెళ్ళినప్పుడు కానీ వేరే వాళ్ళ ఇంట్లో కానీ ప్రథమ రజస్వల అయితే అది అశుభంగా బా పరిగణిస్తారు మీ ఇంటి ఆడపిల్ల పుష్పవతి అయితే మొదటిగా పురుషులకు అసలు చెప్పకూడదు మీకు దగ్గరలో ఉన్న ముత్తైదువులను పిలిచి చెప్పాలి అశుభ గడియల్లో గనక మీ అమ్మాయి పుష్పవతి అయితే పండితులను సంప్రదించి వారి సూచనల మేరకు శివాలయంలో శాంతి చేయించుకోవాలి అమ్మాయి పుష్పవతి అవగానే అనుభవజ్ఞులైన పండితులను కలిసి పంచాంగం ప్రకారం మీ అమ్మాయి పుష్పవతి అయిన గడియకు ఫలితం ఏ విధంగా ఉందో తెలుపుకొని వారిచ్చే శాస్త్ర సంబంధమైన సూచనలు సూచా తప్పకుండా పాటించాలి మగవారికి పుట్టినప్పటి సమయంతో జాతకం ద్వారా భవిష్యత్తు వివరాలు తెలుస్తాయి కానీ ఆడపిల్లలకు మాత్రం పుట్టినప్పుడు తెలిసే విషయాల కంటే పుష్పవతి అయిన సమయంతోనే తమ భవిష్యత్తు అనేది సంపూర్ణంగా తెలుస్తుంది అందుకే పండితులను సంప్రదించిన తర్వాతే ముహూర్తం కనుకొని ఏ సమయంలో అమ్మాయిని మీ కూర్చోబెట్టాలో తెలుసుకోవాలి వజ్రం లేకుండా మంచి సమయం చూసి అమ్మాయిని నేలపై కూర్చోబెట్టాలి అమ్మాయిని కూర్చోబెట్టేటప్పుడు ముందుగా ఇల్లంతా శుభ్రం తెచి నేలపైన ఒక చేప వేసి ఆ సాప మీద ఎండుగడ్డి కానీ పచ్చని తాటాకులు కానీ కొబ్బరి ఆకులు కానీ వేయాలి చేప మీద కొబ్బరి ఆకులు వేసేటప్పుడు తప్పకుండా ఐదుగురు ముత్తైదులు కలిసి వేయాలి ఈ ఆకుల మీద తెలుపు రంగు దుప్పటి కానీ తెలుపు రంగు చీర కానీ వేయాలి తర్వాత ఈ ఐదుగురు ముత్తేదులు కలిసి కొబ్బరి ఆకుల చివరిలో నాలుగు వైపులా కొబ్బరి చిప్పలు పెట్టి అందులో నానబెట్టిన శెనగలు అక్షింతలు పువ్వులు వేయాలి తర్వాత కొబ్బరి ఆకులతో ఒక చిన్న బొమ్మలాగా తయారు చేసి ఆ బొమ్మకు చీర కట్టి బొట్టు పెట్టి పుష్పవతి అయిన అమ్మాయి చేతిలో పెట్టాలి పుష్పవతి అయిన అమ్మాయికి పొడుగు బొట్టు పెట్టాలి గుండ్రంగా ఉండే బొట్టు మాత్రం అస్సలు పెట్టకూడదు పుష్పవతి అయిన అమ్మాయి ముఖానికి నిండుగా పసుపు రాయాలి అలాగే కాళ్ళకు కూడా పసుపు రాసి పారానే పెట్టాలి తర్వాత పుష్పవతి అయిన అమ్మాయికి తెలుపు రంగు ఓని కట్టి తర్వాత కొబ్బరి ఆకుల మధ్యలో ఆ అమ్మాయిని కూర్చోబెట్టాలి అమ్మాయిని కూర్చోబెట్టేటప్పుడు తప్పకుండా ఐదుగురు ముత్తైదులు కలిసి కూర్చోబెట్టి అమ్మాయి తలపైన అక్షింతలు వేయవలడు పుష్పవతి అయిన అమ్మాయిని కూర్చోబెట్టేటప్పుడు తూర్పు దిశలో మాత్రమే కూర్చోబెట్టాలి అమ్మాయిని కూర్చోబెట్టిన తర్వాత కొబ్బరి ఆకుల మీద ఐదు చిమ్మిలీ ఉండలు వేయాలి తర్వాత పుష్పవతి అయిన తర్వాత పూడు చిప్పల నిండా నెయ్యిని తాగించి మూడు ఈ చిమ్లీ ఉండలను తినిపించాలి ఆ తర్వాత ఇంటికి వచ్చిన ముత్త కూడా ఆ అమ్మాయికి ఆరతి ఇచ్చి కుంకుమ బొట్లు పెట్టి అక్షింతలు వేయాలి అమ్మాయికి ఆరతి ఇచ్చేటప్పుడు మంగళకరమైన పాటలు పాడాలి చివరిగా ముత్తైదులకు తాంబూలాలను ఇచ్చి పంపించాలి పుష్పతి అయిన మొదటి మూడు రోజులు మాత్రం పులగ అన్నము వండి పెట్టాలి పులగ అన్నం ఎలా వండాలి అంటే బియ్యంలో పెసరపప్పు వేసి వండాలి ఒక మూకుడులో విస్తరాకు ఉంచి ఆ అన్నాన్ని అమ్మాయికి పెట్టాలి అన్నంలోనికి ముక్క కానీ పంచదారతో కానీ తినాలి తరిగిన పదార్థాలను అస్సలు తినరాదు పుష్పవతి అయిన అమ్మాయి పుల్లలు తుంచటము ఏవైనా గిల్లటము వంటివి చేయకూడదు అరటి పండును మాత్రం అస్సలు తినకూడదు పుష్పవతి అయిన మూడు నెలల వరకు అరటి పండ్ను తినకూడదు ఆడపిల్ల పుష్పవతి అయినప్పుడు బట్టలు మార్చుకోకూడదు అవే బట్టలతో మూడు రోజులు నేలపైన కూర్చోబెట్టాలి ఎవరిని తాకకుండా జాగ్రత్తగా ఉండాలి మొదటి మూడు రోజులు పుష్పవతి అయిన అమ్మాయి కాటుక అస్సలు పెట్టుకోకూడదు అలాగే స్నానం చేయించకూడదు పగటి పూట నిద్రపోకూడదు నేలపైన గీతలు గీయకూడదు మొదటి మూడు రోజులు ఉదయం సాయంత్రం అమ్మాయికి హారతి ఇచ్చి చిమిలి ఉండలను తినిపించాలి ఇక తినకూడని పదార్థాలకు వస్తే వంకాయ గోంగూర తరిగిన ఆహార పదార్థాలు అరిసే జున్ను ఆవు నెయ్యి ఆవు పాలు మజ్జిగలను ఉపయోగించరాదు చిమ్మిలి ముద్దను స్వీట్లు తినవచ్చును పరమాన్నం తినవచ్చు కారంగా ఉండే ఆహార పదార్థాలు అసలు పెట్టకూడదు అమ్మాయి పుష్పవతి అయినప్పుడు చిమ్మిలి ఉండలను ఎంతమందికి దానం చేస్తే అంత మంచిది ఏదైనా గుడి ముందు ఉన్న వాళ్ళకి చిమ్మిలి ముద్దలు పంచవచ్చు వరుస స్నానం ఎప్పుడు చేయాలి అంటే ఐదు లేదా ఏడు లేదా తొమ్మిది లేదా పదకొండు రోజులలో స్నానం చేయించాలి ముత్తైదుల చేత ఐదవ రోజున అమ్మాయికి స్నానం చేయించాలి అమ్మాయికి స్నానం చేయించిన తర్వాత గదినంతా శుభ్రంగా తుడిచి పసుపు నీళ్లు చల్లి శుద్ధి చేయాలి ఐదవ రోజున అమ్మాయికి స్నానం చేయించిన తర్వాత ఐదుగురు ముత్తైదులను పిలిచి వారికి భోజనాలు పెట్టాలి భోజనాల్లో తప్పనిసరిగా ఒక పులుసు కూర ఏదైనా ఒక పచ్చడి ఒక స్వీటు పప్పు బచ్చలి కూర గారెలు ఉండేలాగా చూసుకోవాలి భోజనం తర్వాత ముత్తైదులకి తాంబూలము ఇచ్చి జాకెట్ ముక్కలను పెట్టాలి ఐదవ రోజున అమ్మాయికి భోజనం పెట్టేటప్పుడు అన్నంలో అట్లు వడ్డించాలి అలాగే కొబ్బరి పొడి అప్పాలతో భోజనము పెట్టవలను పదకొండవ రోజున అమ్మాయికి గాజులు వేసి ఆ రోజున మీ బంధువులను పిలిచి భోజనాలను పెట్టాలి ఇంటికి వచ్చిన ముత్తైదులందరికీ కనీసం రెండు గాజులైనా సరే పంచి పెట్టాలి ఇలా తిథుల ప్రకారంగా చూసుకున్నట్లయితే తదియ పంచమి సప్తమి దశమి ఏకాదశి త్రయోదశి పౌర్ణమి ఈ తిథుల్లో ఆడపిల్ల పుష్పవతి అయితే చాలా మంచిది ఈ తిథుల్లో కాకుండా వేరే తిథుల్లో గనక అయితే మీ అమ్మాయి పుష్పవతి అయితే ఆ అటువంటి సమయంలో కొన్ని ప్రత్యేకమైన శాంతి హోమాలు చేయించాలి అలాగే అక్షి నక్షత్రాల పరంగా చూసుకున్నట్లయితే రోహిణి ఆరుద్ర పుష్యమి ఉత్తరాభద్ర స్వాతి విశాఖ అనురాధ మూల శ్రవణ ధనిష్ట శతభిష రేవతి ఈ నక్షత్రాల్లో ప్రథమ రజస్వల అయితే చాలా మంచిది అలాగే వస్త్రాన్ని బట్టి కూడా ఫలితం ఉంటుంది అంటే మొదటిసారి పుష్పవతి అయినప్పుడు అమ్మాయి తెలుపు రంగు వస్త్రం మీద ఉన్నట్లయితే అది చాలా మంచిది అలాగే సూర్యగ్రహణం ఉన్నప్పుడు కానీ చంద్రగ్రహణం ఉన్నప్పుడు కానీ సంక్రమణం రోజున దుర్ముహూర్తంలో ప్రథమ రజస్వల అయినప్పుడు దానికి సంబంధించిన శాంతి చేయించుకోవాలి అమ్మాయి మొదటిసారి పుష్పవతి అయిన తర్వాత మరలా రెండుసార్లు నెలసరి వచ్చేంతవరకు ఊరి పొలమరి దాటకూడదు ఒకవేళ అమ్మాయి రజస్వల అయిన రోజు మంచి రోజు కాకపోయినా అశుభవమైన వేద పండితుల సూచన మేరకు శాంతి హోమాలు కర్మలు పూజలు చేయిస్తే సరిపోతుంది తద్వారా మీ అమ్మాయికి అంతా శుభమే జరుగుతుంది ఇవి ఆడపిల్ల మొదటిసారి రజస్వల అయినప్పుడు పాటించవలసిన నియమాలు ఇక పెళ్ళైన ఆడవాళ్ళు నెలసరి సమయంలో ఎలాంటి నియమాలు పాటించాలి అనే విషయాన్ని ప్రాక్టికల్గా తెలుసుకుందాం నెలసరి సమయంలో స్త్రీలు తప్పనిసరిగా తలస్నానం చేయాలా ఇంటి బయట కూర్చోవాలా నెలసరిలో పూజ చేయకూడదా వంట చేయకూడదా అని చాలామంది స్త్రీలకు సందేహాలు వస్తూ ఉంటాయి చాలామంది ఆడవాళ్ళు నెలసరి రాగానే తలస్నానం చేసేస్తారు కొంతమంది నెలసరి రాగానే తలస్నానం చేయకపోతే పాపం చుట్టుకుంటుంది అని చెప్తూ ఉంటారు మరి అది నిలజమేనా అని కొంతమందికి సందేహం వస్తుంది ఇవే కాక నెలసరి విషయంలో ఆడవాళ్ళకి చాలా సందేహాలు ఉన్నాయి ఆ సందేహాలన్నీ కూడా సమాధానాన్ని ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం చాలామంది నెలసరి రాగానే తలస్నానం చేస్తారు కానీ అలా చేయాల్సిన అవసరం లేదు నెలసరి కంప్లీట్ అయ్యాక అప్పుడు తలస్నానం చేయాలి కానీ స్టార్ట్ అయినప్పుడు చేయకూడదు ఎందుకంటే నెలసరి స్టార్ట్ అయినప్పుడు ఒక రోజు పాటు చలిగా నీరసంగా ఉంటుంది ఆ సమయంలో తలస్నానం చేస్తే చలి పెరిగి మరింత నీరసంగా అనిపిస్తుంది కాబట్టి పీరియడ్స్ వచ్చినప్పుడు మామూలుగా ఒంటికి స్నానం చేస్తే సరిపోతుంది అది కూడా వేడి నీళ్లు లేదా గోరువెచ్చటి నీళ్ళతోనే వాతావరణానికి తగ్గట్టుగా స్నానం చేయాలి చల్లీలతో స్నానం చేయకూడదు జ్వరంగా ఉన్నప్పుడు నీరసంగా ఉన్నప్పుడు తలస్నానం చేయకూడదు కాబట్టి పీరియడ్స్ టైం స్టార్ట్ అయినప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా తలస్నానం చేయకూడదు మూడవ రోజు కానీ నాలుగవ రోజు కానీ ఐదవ రోజు కానీ శుభ్రంగా తలస్నానం చేసుకోవాలి ఇక నెలసరిలో ఖచ్చితంగా ఇంటికి బయట కూర్చోవాలా ఇంటి లోపల వస్తే అదిష్టం జరిగిపోతుందా అని కొంతమంది సందేహపడిపోతూ ఉంటారు పాత రోజుల్లో అయితే పెద్ద పెద్ద ఇల్లు ఉండేటివి ముందు పెద్ద వరండా వెనుక వైపు పెద్ద ఉండేది ఇంటి నిండా జనాలు ఉండేవాళ్ళు ఉమ్మడి కుటుంబాలు కాబట్టి అందరూ కలిసి ఉండేవారు ఆ రోజుల్లో నిర్సరి వస్తే ఆడవారిని ఇంటి వెనక చేప దిండు చెంబు ఇచ్చి ఉంచేవారు ఆ సమయంలో ఆమెకు ఎవరు ఏ పని చెప్పేవారు కాదు దాంతో నెలసరిలో ఉన్న ఆ స్త్రీ చక్కగా చెట్ల దగ్గర అంటే పెరట్లోనే చెట్ల దగ్గర చేప వేసుకొని ఉండేవారు చేప ఎందుకంటే నడుము నొప్పి లాంటివి చేప వేసుకొని కింద పడుకుంటేనే తగ్గుతాయి కాబట్టి అలాంటివి చేప మీద పడుకొని పెరట్లో గాలిని ఆస్వాదిస్తూ చెంబులో ఎవరో ఒకరు నీళ్లు పోస్తూ ఉంటే నీరు ఎక్కువగా తాగుతూ విశ్రాంతి తీసుకునేవారు ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు సమయానికి భోజనం పెడితే తిని రెస్ట్ తీసుకునేవారు ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు సమయానికి భోజనం పెడితే తిని రెస్ట్ తీసుకునేవారు అలా వారు పీరియడ్స్లో విశ్రా విశ్రాంతి తీసుకొని శాకాహారం బలబద్ధకమైన ఆహారం తీసుకొని ఏర్పాట్లు చేసేవారు కాబట్టే ఆ రోజుల్లో ఆడవాళ్ళు నజల మీద పిల్లల్ని నార్మల్ డెలివరీ చేసేవారు వారికి ఏ విధమైన గర్భాశయ దోషాలు ఉండేటివి కాదు అసలు ఆపరేషన్ అనే మాటే లేదు కానీ ఇప్పుడు పరిస్థితులు మారాయి ఇరుకు ఇళ్లలో ఉంటున్నారు బయట కూర్చునే వీలు లేదు అసలు బయట ఒంటరిగా అమ్మాయి ఉంటే ఏం జరుగుద్దు అని భయం కాబట్టి నెలసరిలో బయట ఉండటం కరెక్ట్ కాదు కనుక నెలసరిలో ఆడవారు బయట ఉండకండి ఇంట్లోనే ఉండండి కానీ ఈ నెలసరి సమయంలో తగినంత విశ్రాంతి తీసుకోండి ఎక్కువగా అడవిడి పడకండి శాఖాహారాన్నే తినండి ఇక పాత రోజులలో స్త్రీలు నెలసరిలో అటు ఇటు తిరగకూడదు అని చెప్పేవారు ఎందుకంటే అలా తిరిగితే అధికంగా రక్తస్రావం అవుతుంది దానివల్ల నీరసం వస్తుంది కాబట్టి పెద్దలు అలా చెప్పారు కానీ ఇప్పుడు అలా కుదరదు స్కూల్కి కాలేజీకి ఉద్యోగాలకు వెళ్ళాలి అక్కడ గంటలు గంటలు కూర్చోవాలి హైరాణ పడుతూ పనులు చేయాలి ఇలా పీరియడ్స్లో రెస్ట్ లేకపోవడం వలన ఈ రోజుల్లో గర్భాశయ సమస్యలు ఎక్కువగా వస్తున్నాయి కాబట్టి ఆడవాళ్ళు వీలైనంత వరకు నిలసరి సమయంలో సెలవు పెట్టేయండి ప్రభుత్వాలు కూడా ఆడపిల్లలకు నెలసరి సమయంలో రెండు మూడు రోజులు సెలవు ప్రకటిస్తే ఆడపిల్లల ఆరోగ్యం బాగుంటుంది ఇంకొక పెద్ద సందేహం ఏమిటి అంటే కనుక నెలసరి సమయంలో పూజ చేయవచ్చా చేయొద్దా ఎప్పుడైనా సరే శరీరం అశుద్ధిగా ఉన్నప్పుడు శరీరంలోని వ్యర్థాలు బయటకు వెళ్తున్నప్పుడు పవిత్ర కావ్యం చేయకూడదు ఉదాహరణకు శరీరం అంతా కూడా చెమట పడితే పూజ చేస్తామా చేయము చక్కగా ఆచరించి మంచి బట్టలు ధరించి పూజ చేస్తాము మరి శరీరంలో వ్యర్థాలు రక్తస్రావం జరుగుతున్నప్పుడు పూజ ఎలా చేస్తాం కనుక నెలసరిలో పూజ చేయకూడదు నిజానికి స్త్రీలు నిత్య పూజ చేయాలని శాస్త్రం చెప్పలేదు నిత్య పూజ ఇంటి యజమాని చేయాలి స్త్రీలు ఆ యజమాని పూజకు కావలసిన ఏర్పాట్లు చేస్తే చాలు స్త్రీలు కొన్ని నోములు వ్రతాలు మాత్రమే చేసుకోవాలి వీటితో పాటు ప్రతిరోజు తులసి పూజ చేసుకోవాలి నిత్య పూజ మాత్రం యజమాని చేయాలి స్త్రీలు ఆ యజమాని పూజకు కావలసిన ఏర్పాట్లన్నీ చేస్తే చాలు ఆ యజమాని చేసిన పూజలో సగం పుణ్యం స్త్రీకు దక్కుతుందని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి నిత్య పూజ చేయటం వలన పని కాదు కనుక నెలసరిలో పూజ చేయాలా అనే సందేహం రాకూడదు నెలసరిలో పూజే కాదు ఎవరిని తాకను కూడా తాకకూడదు ఎందుకంటే మనం అశుద్ధిగా ఉన్నప్పుడు వేరే వారిని తాకకూడదు వేరే వారిని చక్కగా శుద్ధి అయి పూజ చేయడానికో గుడికి వెళ్ళడానికో సిద్ధమవుతూ ఉంటే మనం అశుద్ధిగా ఉండి తాగలేం కదా మన సాంప్రదాయంలో అసలు ఊరికన ఎవరిని తాకరు అందువలన అశుద్ధిగా ఉన్నప్పుడు అస్సలు తాకూడదు ఇక పీరియడ్స్లో వంట చేయవచ్చా అనే సందేహం కూడా చాలామందికి ఉంది పూర్వం రోజుల్లో మన ఉమ్మడి కుటుంబాల్లో చాలామంది ఉండే ఆడవాళ్ళు ఉండేవారు ఒకరికి పీరియడ్స్ వస్తే ఇంకొకరు వంట చేసేవారు కానీ ఇప్పుడు అలా కాదు కదా ఎవరికి వారే సపరేట్గా ఉంటున్నారు నెల సరిలో స్త్రీలకు సహాయం చేసేవారు ఎవరు ఉండరు కాబట్టి తప్పక వంట చేయాల్సిన పరిస్థితి పిల్లలకు భర్తకు ఏదో ఒకటి వండి పెట్టాలి కనుక వంట చేయండి సింపుల్గా చేయండి ఓ కష్టపడిపోకుండా నిదానంగా వంట చేసుకోండి పూర్వం రోజుల్లో లాగానే నిర్సర్లో ఇళ్ళ బయట కూర్చోవటం నిర్సరి రాగానే తలస్థానం చేయటం నెల్సరిలో ఇంటిలో ఏదో తాకకుండా ఉండటం ఇవన్నీ ఈ రోజుల్లో పాటించాల్సిన అవసరం లేదు అలా అని నెల్సరిలో ఎలా పడితే అలా తిరిగేసి తినేసి దేవాలయాలకు వెళ్ళేసి పూజలు చేసేసి ఏమవుతుందిలే అని అనుకోకండి మా జాన జాగ్రత్తలో మనం ఉండాలి వీలైనంత వరకు శాస్త్రాన్ని పాటించండి ఎందుకంటే శాస్త్రం కంటే ఎక్కువగా స్త్రీల మంచిని కోరుకునేవారు ఎవరూ లేరు స్త్రీలు గర్భవతులై తొమ్మిది నెలల పాటు గర్భాన్ని మూసి పిల్లల్ని కానీ ఆ పిల్లల్ని పెంచటం వారి మలమూత్రాలను శుభ్రం చేసి వారికి వారికి నిద్రాహారాలు మానుకొని సేవ చేయటం ఇవన్నీ కూడా ఒక స్త్రీ జీవితంలో స్త్రీ చేసే కఠినాతి కఠినమైన తపస్సు కింద శాస్త్రం పరిగణిస్తుంది స్త్రీలకు ఇన్ని కష్టాలు ఉంటాయి కాబట్టి శాస్త్రంలో స్త్రీలు తపస్సులు చేయాలి ఉపవాసాలు చేయాలి నిత్య పూజలు చేయాలి అని చెప్పలేదు ఈ బాధలేమీ లేవు కనుక పురుషులకు నియమాలు విధించింది శాస్త్రం శాస్త్రం ఎక్కడ కూడా స్త్రీలడు చిన్న చూపు చూడలేదు తల్లిలాగా స్త్రీలను అర్థం చేసుకుంది శాస్త్రమే కనుక స్త్రీలు నిరసన సమయంలో శాస్త్రం చెప్పిన ఈ నియమాలను పాటించి ఆరోగ్యంగా ఆనందంగా జీవించండి ఇదండి ఈరోజు వీడియో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం కాబట్టి పుష్పవర్తి అయినప్పుడు ఇలాంటి నియమాలను పాటించండి స్త్రీలు